తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఈ రోజుల్లో చూసుకుంటే పెళ్ళిళ్ళు బాగా ఆలస్యం అయిపోతున్నాయి, ఇటు అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా.
అవునమ్మా.
అంటే దానికి రకరకాల కారణాలు మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
కెరీర్లో సెటిల్ అవ్వాలని, మంచిగా అంటే వన్స్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, ముందుగానే అన్నీ అమర్చుకొని అప్పుడు పెళ్ళికి వెళ్ళాలని, ఇలాంటి కారణాలు కూడా చూస్తూ ఉన్నాం మనం. పెద్దవాళ్ళ మైండ్ సెట్ కూడా మారిపోయిందమ్మా, పిల్లలదే కాదు, వాడు బాగా మంచి ఉద్యోగం వచ్చి బాగా సంపాదన పెరిగాక పెళ్లి చేద్దాం
అమ్మా గట్టిగా చెప్పాలంటే పెద్దవాళ్ళదే బాగా మారింది.
కదా. ఇలా ఆలస్యం అవటానికి రకరకాల కారణాలు. ఆలస్యం అవ్వకుండా ఉండాలి అంటే అసలు ఏం చేయాలి, పరిష్కారాలు ఏంటి?
పరిష్కారాలు ఏం కావాలి? ముందరగా పెద్దవాళ్ళ మనసులు మారాలమ్మా. పిల్లలది తప్పదనుకోండి, వాళ్ళు మారాలి. కానీ వాళ్ళు మొదటి నుంచి మనం ఏ భావజాలం వాళ్ళ మనస్సులో పెట్టి పంపుతున్నామో అట్లా తయారవుతారమ్మా. చాలా కొద్ది మంది మాత్రమే సొంతగా ఆలోచిస్తారు, కానీ ఎక్కువ మంది ఎలా ఉంటాయి, తల్లిదండ్రుల అభిప్రాయాలకు అనుగుణంగా ఉండిపోతూ ఉంటారు.
ఉంటారు.
అట్లా వాళ్ళకేమిటి, మేము చాలామంది తల్లులు మేము చదువుకోలేదు పెద్దగా, మేము ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళు కూడా మేము ఉద్యోగాలు చేయలేదు, చేసినా మేము అత్తగారులకి ఆడపడుచులకి మాటలు విన్నాం, భర్త ఎంత చెప్తే అంత విన్నాం, మేము భర్త చాటు భార్యలుగానే బతికాం, మీరు ఇండివిజువల్గా బతకండి, మీరు తక్కువ చదువుకున్నారా అని ఇట్లాంటి భావజాలం మనస్సులో ఎక్కించటం చాలామందిలో కనపడుతూ ఉంది.
అవును.
అంటే నోటితో చెప్పకపోయినా ఏదో అక్కడో విసుక్కుంటూ అంటుంది తల్లి, ఎంత చదువుకుని వంటింటికే పరిమితం అయ్యాను, ఎంత చేసినా ఇంతే, నా సంపాదన ఉన్నా నాకు ఖర్చు పెట్టుకునే స్వతంత్రం లేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే పిల్లల మనస్సులో ఎట్లా ఉంటుంది?
అవును. ఓ అదే పడిపోతుంది కదా,
తప్పని పడిపోతుంది చిన్నతనం నుంచి విని విని. కనుక ముందుగా పిల్లల జీవితాలు బాగుండాలంటే ఇటువంటి ప్రతికూల భావనలు వాళ్ళ మనస్సులలో రాకుండా ఉండాలి పెద్దవాళ్ళు.
అవును అవును,
ఇప్పటికి ఆల్రెడీ వచ్చేసాయి, ఇప్పుడు మనం చేయగ చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరికి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయో వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళ పిల్లల గురించి, వీళ్ళు ఆల్రెడీ సెట్ అయిపోయారు.
అంతే.
అలాగే మీరు అన్నట్టు కెరీర్లో సెటిల్ అయ్యాక చేసుకుందాం. అదే ఉదాహరణకు ఒక ఆడపిల్ల కెరీర్లో సెటిల్ అవ్వడానికి ఇరవై నాలుగు ఇరవై మూడు ఏళ్ళకి చదువు పూర్తయ్యాక కెరీర్లో జాయిన్ అయ్యి సెటిల్ అవ్వడానికి ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ల కంటే ఐదారేళ్లు పట్టి దరిదాపుల్లో ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి.
అవునమ్మా.
ఈ అమ్మాయికి ముప్పై ఏళ్ళు వస్తే తప్పనిసరిగా పెళ్లి కొడుకు అంతకన్నా ఎక్కువ వయసులో వాడు ఉండాలి.
అవును, కనీసం రెండేళ్ళు వేసుకున్నా ముప్పై రెండు ముప్పై మూడు అయిపోతుంది
రెండేళ్లన్నా అవుతున్నాయి. అతనికి కూడా కెరీర్లో సెటిల్ అయిపోయి ఉంటారు ఇద్దరు. ఎవరికి వాళ్ళు, నేను హెడ్ అంటే నేను హెడ్, రెండు హెడ్స్ హెడ్ ఆన్ కొలిషన్
<laughs> అవును.
కదా. ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు నేను అన్నది పక్కకు పెట్టి మేము అనే భావన ఉన్న వాళ్ళు ఉండాలి. అట్లా ఉండడానికి వీలు కావటం లేదు.
అవును.
మగపిల్లల్నేమో నీకేం మగ మహారాజు అన్నట్టు పెంచుతున్నారు. ఆడపిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు మాత్రం తక్కువ, బాగానే చదువుకున్నావు కదా, నీ చదువులో తేడా ఏముంది, ఇద్దరు సమా సమా సమానంగానే సంపాదిస్తున్నారు, ఇంకా గట్టిగా కావాలంటే అమ్మాయి ఎక్కువ సంపాదిస్తూ ఉంది. ఎందుకంటే అమ్మాయిలు కొంచెం శ్రద్ధ ఎక్కువ కదమ్మా, ప్రమోషన్స్ త్వరగా వస్తాయి, వీళ్ళు ముందుకు వెళ్ళడం బాగా ఉంటుంది. ఆడపిల్లల్లో ఈ విషయం కొంచెం మగపిల్లల కన్నా బాగుంటుంది.
బాగుంటుంది
కెరీర్లో కూడా ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది కూడా ఆడపిల్లల్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే కదలకుండా కూర్చుని చేస్తారు, వీళ్ళు విత్ కసి చేస్తారు, కిల్లర్ ఇన్స్టింక్ట్తో చేస్తారు.
అవును.
భయ ఇంతకు ముందు తరంలో ఆడవాళ్ళు అంత ఇదిగా లేరు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మేము we want to prove our self అని చెప్పి చాలా కసిగా, సైకాలజీలో కిల్లర్ ఇన్స్టింక్ట్ అంటారు దాన్ని, దాంతో చేస్తారు.
అవునవును.
అట్లా చేయడం వల్ల రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఎంప్లాయర్ ఎప్పుడు కూడా వాంట్ టు గెట్ బెనిఫిట్.
అవును.
దీంతో వీళ్ళ జీతానికి వీళ్ళ పదవికి మ్యాచ్ అయ్యే పైగా ఉండే అబ్బాయిలు దొరకడం కష్టం అవుతోంది.
ఉమ్.
ఇంకా అబ్బాయిల దృష్టికోణం నుంచి కనుక ఆలోచించినట్టయితే వీళ్ళు సెటిల్ అయ్యేటప్పటికి వీళ్ళకి పిల్లలు దొరకడం అంటే వీళ్ళు ఎర ముప్పై ఏళ్ళ ప్రాంతాలకు అయ్యేటప్పటికి ఆడపిల్లలు మేము సెటిల్ అవ్వాలంటూ ఉన్నారు.
అవును అవును.
దాంతో వీళ్ళకి దొరకడం లేట్ అవుతూ లేట్ అవుతూ లేట్ అవుతూ వీళ్ళకి లేట్ అవుతుంది. ఒక రకంగా మూడు పదులు దాటేటప్పటికల్లా జీవితంలో సగం అయిపోయిందన్న భావన వస్తుంది. ఇప్పటిదాకా ఉన్నాం కదా అని. ఇంకా వాళ్ళ వ్యక్తిత్వాలు కరుడు కడతాయి. వ్యక్తిత్వం ఏర్పడడం వేరు, ఉన్నది అలా గట్టిగా బిగుసుకుపోవడం వేరు.
ఆ.
ఆ బిగుసుకుపోయి సర్దుకుపోవడాలు తగ్గుతున్నాయి.
బాగా అంటే ఇండివిజువాలిటీ అనేది బాగా అలవాటైపోతుందమ్మా.
అందువల్ల అదే అంటున్నా,
ఆ, దాన్ని బట్టి మీరు అది కరుడు కట్టినట్లుగా అయిపోతున్నారు.
కరుడు కట్టినట్టు బిగుసుకుపోతారు.
ఆ, ఎంతో అదే అదే అదే.
దానివల్ల ఏమవుతుంది, సర్దుబాటుకి ఇష్టపడట్లా. అందుకని పెళ్లికి ముందే అన్ని రకాలు చూసుకుని అన్నీ చూసుకుని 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 ఎక్కడో ఏదో హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కలుస్తాయమ్మా?
ఆ, ఎక్కడ కలుస్తాయమ్మా?
ఆఖరికి జ్యోతిష్ జ్యోతిషుల దగ్గరికి వెడితే కూడా వాళ్ళు ఏమంటారు, సెవెంటీ పర్సెంట్ కలిస్తే ఎక్సలెంట్, అసలు అలాంటి మ్యాచ్ ఇంకోటి లేదంటారు.
ఉమ్.
థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా ఒప్పుకుంటారట, చెప్పారు వాళ్ళ వాళ్ళ మాట, నాది కాదు ఇది.
ఉమ్.
అట్లాంటిది మన లెక్కల ప్రకారం అన్నీ కలిసి ఉండాలి. వాళ్ళకు బిల్డింగ్ ఉండాలి, వెనకాల బ్యాగేజ్ ఉండకూడదు,
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
బ్యాంక్ అకౌంట్ ఉండాలి, పదవి ఉండాలి, కారు ఉండాలి, ఇవన్నీ ఉండాలి అని నువ్వు చేసిన సం నువ్వు సంపాదించిందంతా ఏం చేసావు నువ్వు? మనమన్న ఫీలింగ్ ఉంటే ఇద్దరు చిన్న ఉద్యోగాల్లో ఉన్నా, అంటే ఉద్యోగం చిన్నదానికి ప్రారంభ దశలో ఉన్నట్టయితే ఇద్దరూ కలిసి they can build ఇల్లు.
ఉమ్, ఉమ్. అవును.
ఇద్దరూ కలిసి కొనుక్కున్నా అనుకోండి, నా ఇల్లన్న మా ఇల్లన్న ఫీలింగ్ ఉంటుంది, లేకపోతే నా అని ఉంటుంది. నా ఇంట్లో నువ్వున్నావనే మాట ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అంటూ ఉంటారు.
అవును.
ఇది చూసి ఒకటి. రెండోది, అమ్మా నాన్నలు బాగా దెబ్బలాడుకుంటూ ఉంటే చూసి పెళ్ళొద్దనుకునే పిల్లలు చాలామంది ఉన్నారు.
అవును.
పెళ్ళన్నది ఒక తంట, నూరేళ్ల తంట, అది నూరేళ్ల పంట కాదు అని మానేసిన వాళ్ళు నాకు తెలుసు.
ఉమ్. ఉమ్.
అది కాక కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ చెప్పక తప్పదు. నాకు నలుగురు ఐదుగురు అమ్మాయిలు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఎందుకమ్మా ఆలస్యం అంటే, అమ్మా మనం ముందు పరీక్ష చేయలేము, కానీ అయిన తర్వాత మాకు తెలిసిన చాలామందికి బాయ్స్ are important, విడాకులు తీసుకోవాల్సి వస్తుంది, ముందు పరీక్ష చేయడం అన్నది మర్యాదగా ఉండదు, అందువల్ల ఎందుకు వచ్చిన రిస్క్ లైఫ్లో అన్నారు. చాలా బాధ అనిపించింది. మీరు గమనించినట్టయితే హ్యాపీగా విడాకులు తీసుకుని సెకండ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు చాలామంది కనపడుతున్నారు ఈ మధ్య.
అవును.
పెళ్ళైన నెల రోజుల్లోనూ, నెల పదిహేను రోజుల్లోనూ ఇవన్నీ కూడా అదే కారణం. ఆంతరంగికంగా కను కనుక్కుంటే తెలిసినటువంటిది. దీనికి వేరే కారణం ఉంది. ఎందుకు ఇట్లా వచ్చిందంటే మనం తినే ఫుడ్సు, ఈస్ట్రోజన్ ఎక్స్ట్రా ఉన్నటువంటి ఫుడ్సు, అవన్నీ వాటన్నిటి కారణాలుగా. అది రీసెర్చ్ రిజల్ట్సే చెప్తున్నాయి కానీ మనం we are not able to stop that.
అవును అవును.
పిల్లలు ఇంత లావున ఉండాలి పిల్లలు అని చెప్పి బాగా తల్లి మొయ్యలేనంత లావుగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఆ రకాల అవన్నీ పెట్టేసి వాళ్ళ ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగిపోయి అదోసం.
అదొక సమస్య.
ఈ సమస్య వల్ల ఆడపిల్లలు హెజిటేట్ చేస్తున్నారు. మగపిల్లలు కూడా కొంతమంది తమ గురించి తమకి తెలిసి హెజిటేట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇలాంటివి లోతుగా పెడితే కొన్ని వందల కారణాలు ఉన్నాయమ్మా.
అవునవును.
ఏవీ లేకుండా అన్నీ నార్మల్గా ఉండి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడినటువంటి సందర్భాల్లో తల్లిదండ్రులు గొంతెమ్మ కోరికలు కోరుకుంటున్నారు. అమ్మాయి అందంగా ఉండాలి, డబ్బు సంపాదించాలి, మంచి ఉద్యోగం ఉండాలి, కానీ ఇంట్లో అత్తగారిని మామగారికి అన్నీ అడుగులకు మడుగులు వత్తాలి. వీలుని బట్టి చేస్తారు.
అంతే కదా.
పూర్తిగా చెయ్యాలి, పూర్వకాల పద్ధతిలో చెయ్యాలి, మడిగట్టుకుని వంట చేయాలి, తెల్లారుజామున భర్త లేచేటప్పటికి అమ్మాయి వంట చేసి స్నానం చేసి అన్నీ సిద్ధంగా పెట్టాలి. ఇట్లాంటివంటే ఎట్లా కుదురుతాయి?
ఈ రోజుల్లో కుదరదు కదా,
ఈ రోజుల్లో కుదరవు. కనుక అటు అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు కూడా కాంప్రమైజ్ అవ్వాలి.
మారాలి.
వాళ్ళు కాంప్రమైజ్ అవ్వకుండా సంబంధాలు పోయినటువంటి నాకు బోలెడు తెలుసు.
అవును అవునమ్మా. చిన్న చిన్న విషయాలకి కాంప్రమైజ్ కారమ్మా.
ఇక్కడ పిల్లలు కాదు, పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళ కాంప్రమైజ్ లేకపోవడం వల్ల. కనుక ఇన్ని కారణాల్లో మనకి నిజంగా అమ్మాయికో అబ్బాయికో పెళ్లి చేయాలనే ఉద్దేశం తల్లిదండ్రులకు ఉంటే వెంటనే వీటన్నింటినీ పక్కకు పెట్టి పెళ్లి ప్రధానం అనుకున్నప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి.
అంతే, సార్ట్అవుట్ చేసేసుకోవాలి.
సార్ట్అవుట్ చేసుకోవాలి. అన్నీ కుదిరితే జాతకాల్లో కూడా తేడాలు ఉంటే దానికి పరిష్కారాలు కూడా ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఆహా,
అవి కూడా చేసుకోవచ్చు. ప్రతి దానికి పరిష్కారం ఉందట, ప్రతి దానికి ఉంది.
ఓకే.
అంటే చాలా పాపులర్గా ఉండేవి కొన్ని చెప్తాను. ఏదో మూలా నక్షత్రం ఏదో ఉంటే అత్తగారికి ఏదో చెప్తారు. అత్తగారు లేని సంబంధం చూడండి, పీడాపోయే, ఎంత సింపుల్.
అంతే కదా మార్గం.
అంతే కదా.
అవును.
అంటే ఇట్లా అనేక మార్గాలు ఉన్నాయి. If at all you have an intention.
Yes.
అన్నీ ఉండి ఇంత కాంప్రమైజ్ అవుదాం అనుకున్నా ఏదో ఒక కారణంగా కుదరటం లేదు, అది కూడా ఉన్నాయి కొన్ని. అట్లాంటప్పుడు మంచి అనుకూలమైన సంబంధం రావాలి అంటే ఆడపిల్లలు నిజంగా పెళ్లి చేసుకుందామని కోరుకుంటే తులసికోట దగ్గర కూర్చుని రుక్మిణీ కళ్యాణం నలభై రోజులు చదివితే నలభై రోజుల లోపల నూటికి నూరు పాళ్ళు మంచి సంబంధం వస్తుంది. ఇందులో అనుమానం లేదు. చాలామంది కంటే చాలామంది చెబితే చేసి జరిగింది అని అనుభవపూర్వకంగా చెప్తారు.
ఓహో.
ఇది నేను శాస్త్రం గురించి మాట్లాడటంలా, అనుభవం ప్రకారం చెప్పింది. అమ్మాయి కూర్చుని ఎంతసేపు పడుతుందమ్మా తెలుగులో, తెలుగు చదివినా చాలు.
నలభై రోజులు
పోతనామాత్యుల వారు మహర్షి, ఆయన తెలుగులో రాసిన చదివినా సరిపోతుంది, సంస్కృతం ఎక్కర్లా. హాయిగా ఇరవై ఐదు ముప్పై నిమిషాలు పడుతుందేమో, మొదట్లో కొంచెం ఎక్కువ పడుతుంది, తర్వాత కొంచెం తక్కువ పడుతుంది.
అలవాటు పడతాం కదా.
మధ్యలో ఇబ్బంది వస్తే ఆ నాలుగు రోజులు వదిలేసి మొత్తం నలభై రోజులు చేస్తే సరిపోతుంది. అక్కడ కూర్చుని చదివి ఒక అరటి పండో ఓ ద్రాక్ష పండో బెల్లం ముక్కో నైవేద్యం పెట్టి చేసినట్టయితే అనుకూలమైనటువంటి సంబంధం దొరుకుతుంది అమ్మాయికి.
అమ్మాయికి. అబ్బాయిలు అయితేనమ్మా?
అబ్బాయిలకైనట్టయితే సౌందర్యలహరిలో ఒక శ్లోకం చెప్తారమ్మా, నరం వర్షీయాంసం నర్మ సుజడం నయన విరసం అని ఒక శ్లోకం ఉంది. తొమ్మిదో ఎనిమిదో సంఖ్య గుర్తులేదు నాకు. ఆ శ్లోకం అది కూడా శ్రద్ధగా భక్తిగా నలభై రోజులు చదివితే అబ్బాయిలకి వివాహం అవుతుంది అంటారు. ఇది నాకు అనుభవపూర్వకంగా ఎవరూ చెప్పాల అయిందని, అవుతుందని చెప్పడం అయితే ఉంది శాస్త్ర, అది కూడా చాలా పెద్దలు చెప్పినటువంటి మాట.
ఓకే.
ఇదైతే అనుభవంలో కొన్ని వందల మంది మాకు అయిందని చెప్పినటువంటి వాళ్ళు ఈ శ్లోకం. కనుక మనం ముందు రెండు పద్ధతులు, మొదటిది మన భేషజాలు పక్కకు పెట్టి, అహంకారాలు పక్కకు పెట్టి, తల్లిదండ్రులు పిల్లలు కూడా పెళ్లి చేసుకోవాలి అనే పిల్లలు పెళ్లి చేయాలని తల్లిదండ్రులు గట్టిగా అనుకుని ప్రయత్నం చేయడం మొదటి మాట.
అమ్మా
రెండోది, అయితే కూడా పనిచేయలేదు, ఏదన్నా వేరే రకాలైనటువంటి మానవాతీతమైన శక్తి లాంటిది ఏదైనా అడ్డంగా ఉందంటే ఈ రెండు చేస్తే అవుతాయి అని చెప్పి చెప్తారమ్మా పెద్దలు.
దోషం ఉందేమో అనుకున్నా. తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ప్రయత్నం చేసి చూడొచ్చు.
నమస్తే అమ్మా.
నమస్తే.